అందరికీ శుభోదయం. ఈరోజు మర్కటాసనం వేయి విధానం, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ మర్కటాసనాన్ని మూడు రకాల భంగిమల్లో అభ్యసిస్తారు. ఈ మర్కటాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన బిగుసిపోయిన కీళ్ళను సడలించటంలో మంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే ఎముకలు మరియు కండరాలు దృఢంగా మారుతాయి. ఆస్టియోపోరోసిస్, ఆర్థరైటిస్ వంటి వ్యాధులు నివారించబడతాయి. పొత్తికడుపులో రక్త ప్రసరణ బాగా జరిగి జీర్ణ అవయవాలు సక్రియం చేయబడతాయి. అలాగే పొట్టలో ఉండే చెడు గ్యాస్ బయటకు రిలీజ్ చేయబడి ఉబ్బరం, కడుపు నొప్పి వంటి వ్యాధులు నివారించబడతాయి. అధిక కొవ్వు కలిగి కండరాలు దృఢంగా మారుతాయి. అలాగే వెన్నెముక, పక్కటెముకలు, వెన్నుపూసలకు మంచి వ్యాయామం జరుగుతుంది. రెడీ? ఇప్పుడు మర్కటాసనం అభ్యసిద్దాం. ముందుగా అలా నేలపై వెల్లకిలా పడుకోవాలి. రెండు చేతులు శరీరానికి ఇరువైపులా అలా నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు రెండు కాళ్ళు మడిచి రెండు అరకాళ్ళు నేలపై ఆనించి ఉంచాలి. మోకాళ్ళు తిప్పే దిశకు పూర్తి వ్యతిరేక దిశలో తల తిప్పుతూ ఉండాలి. రెడీ? ఇప్పుడు మోకాళ్ళని ఎడమవైపు అలా తిప్పి ఉంచి తలని కుడివైపు తిప్పి ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. ఈ స్థితిలో సుమారుగా ఒక 20 నుంచి 30 సెకండ్లు ఇలానే ఈ స్థితిలో ఉండి మరలా వ్యతిరేక దిశలో చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. ఇప్పుడు ఆపోజిట్ దిశలో మోకాలు తిప్పాలి. మోకాళ్ళని కుడివైపు తిప్పి ఉంచి తలని ఎడమవైపు తిప్పి ఉంచండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్.
ఇప్పుడు Markatasana 1 అభ్యసించాం. ఇప్పుడు 2 అభ్యసిద్దాం. రెండు అరచేతులు భుజాలకు సమాంతరంగా నేలపై ఆనించి ఉంచాలి. కుడికాలి అలా పైకి లేపి ఎడమవైపు టర్న్ చేసి కుడికాలి బొటనవేలిని ఎడమ చేతితో పట్టుకుని తలను పూర్తిగా కుడివైపు తిప్పి ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. సుమారుగా ఒక 20 నుంచి 30 సెకండ్లు ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Relax. మళ్ళా ఇప్పుడు ఆపోజిట్ దిశలో ఇప్పుడు రెండు అరచేతులు మళ్ళా యథాస్థానంలోనే ఉంచి ఎడమ కాలును పైకి లేపి ఎడమ కాలును కుడివైపు టర్న్ చేయాలి. ఎడమ కాలి బొటనవేలిని కుడి చేతితో పట్టుకుని తలను పూర్తిగా ఎడమవైపు తిప్పి ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Relax. భంగిమ 3 అభ్యసిద్దాం. మళ్ళా రెండు అరచేతులు భుజాలకు సమాంతరంగా నేలపై ఆనించి ఉంచాలి. రెండు కాళ్ళని మడిచి రెండు అరికాలు నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు ఎడమ కాలుని పైకి లేపి కుడికాలి మోకాలపై ఎడమ కాలి మోకాలు అలా ఆనించి అలా కుడివైపు టర్న్ అవుతూ తలను పూర్తిగా ఎడమ వైపు తిప్పి ఉంచాలి.
ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax. అదేవిధంగా ఆపోజిట్ సైడ్ చేద్దాం. ఇప్పుడు కుడికాల్ని పైకి లేపి ఎడమకాలి మోకాలపై కుడికాల్ని అలా వేసుకొని మోకాలు రెండింటిని అలా ఎడమవైపు టర్న్ చేసి తల పూర్తిగా కుడివైపు తిప్పి ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax. ఈ విధంగా మర్కటాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.